ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ ఒక్కదాన్ని చూపెట్టి వేల కోట్ల రూపాయల కమిషన్లు దొబ్బక తిన్నారు. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేయొచ్చు ఈ ఈ ఈ దీంతో. ఇవి ఇడిచిపెట్టి ఇవి ఇట్లా చేస్తే పైసలు రావుగా ఎక్కువ. మరి ఏం చేయాలి?
కమిషన్ ఎట్లా వస్తాయి?
కమిషన్ రావాలంటే గుత్తేదారుని పట్టుకోవాలి, కమిషన్లు కొట్టాలి. ఇది కార్యక్రమం, జరిగిన కార్యక్రమమే గిది. ఇగో గిదాని గురించి నేను నిన్న మాట్లాడుతుంటే ఆడ ఒకటే లొల్లి. జరిగిన కార్యక్రమం గిది ప్రజలారా. మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పురు ఇక. వీళ్ళు ఇప్పుడు మూసి, మళ్ళా ఇప్పుడు మూసీ ప్రక్షాళన ప్రాజెక్టు మళ్ళీ నాడు ఇవే లెక్కలు వేసుకోవాలి మనం మూసికి. మీరు చూడుర్రి, మూసీ ప్రక్షాళన అంటే అంత ఈజీ ప్రాజెక్ట్ కాదు. దానికి కూడా దుకాణం స్టార్ట్ చేసిరు మళ్ళా. వాళ్ళు అది చేసిరు, వీళ్ళు ఇది చేస్తారు. మనల్ని ఎవడు పట్టించుకోడు, ఈ బీసీలను ఎవడు పట్టించుకోడు, ఈ బీసీల కడుపు కోత ఎవరికి పట్టది. ఈ బీసీల బతుకు మారాలంటే బీసీ ప్రభుత్వము ఉండాలి. ఇది ఒక్కటే మార్గం, ఇంకొక ఆప్షన్ కూడా లేదుగా. అందుకోసమే.